తెలుగు చలనచిత్రపరంగా మనకు ఎన్నో మూవీస్ చూసాము. కొన్ని విజయవంతమైనవి, కొన్ని <clears throat> మన జీవితాల గురించి కొన్ని చూడబడ్డ చిత్రాలు ఉన్నాయి, పౌరాణిక చిత్రాలు ఎన్నో ఉన్నాయి. అల్లు అర్జున్ గారు మన పుష్ప రిలీజ్ అయినప్పుడు సంధ్య థియేటర్ సిబ్బందికి అని ఒక విషయపూర్వకంగా లేఖ అందించడం జరిగింది. మేము ఆ రోజు మేము ర్యాలీ నిర్వహిస్తున్నాము, మాకు పోలీస్ సెక్యూరిటీ ఉండాలి, కొన్ని శాంతి భద్రతల నిమిత్తం గురించి లేఖ రాసినని చెప్పారు. కాకపోతే మరి అక్కడ ర్యాలీ సందర్భంగా వచ్చినందుకు మరొక మహిళ అలా జరిగిన దుర్ఘటన పాలు అయినందుకు మనం సమాజంలో ఆలోచన విషయం ఇది. తను అనుకోకుండా వచ్చిన సందర్భంలో సో ఇప్పటికీ చాలా చిత్రాల పట్ల కొంతమంది గాయపడ్డ వాళ్ళు ఉన్నారు. ఇలాంటి మృతి కూడా జరిగిన సంఘటనలు ఉన్నాయి. కాకపోతే వెలుగులోకి వచ్చిన సంఘటన ఏంటంటే అల్లు అర్జున్ కావాలని చేసిన ఉద్దేశపూర్వకంగా కాదు ఇది. ప్రేక్షకులు కానీ, అక్కడ ప్రభుత్వం కానీ, పోలీస్ సిబ్బంది కానీ ఆలోచన విషయం ఏంటంటే, ఆలోచించదగ్గ విషయం ఏంటంటే అవకతవకలు జరుగుతుంటాయండి. దాన్ని మొదటి నుంచే అరికడుతుంటే ఏ సెక్షను ఏంది అన్నది మనకు తెలుస్తుంటుంది అనమాట. ఏ మూవీ ఏంది, ఏ సంఘటన ఏంది. ఇప్పుడు తన ఒక మూవీ పరంగా ర్యాలీ పరంగా వచ్చినందుకు ఆ మహిళా దుర్ఘటన సంఘటన అని కొన్ని అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకున్నాయని మనకు తెలిసి రాదు ఏ విషయం కానీ. జరిగేంత వరకు తనకు కూడా తెలియని విషయం ఉన్నాడు. కాకపోతే ఈరోజు పాపం తనకు మనం లైవ్లో చూస్తూనే ఉన్నాం. నాంపల్లి క్రిమినల్ కోర్టు నుంచి తనకు ఈరోజు సాయంత్రం వరకు కూడా బెయిల్ మంజూరు కాలేదు. చివరి క్షణంలో బెయిల్ మంజూరు అయింది. అంటే అతని ఒక <clears throat> మంచి ప్రేక్షకుల ఆశీస్సులు అతన్ని గెలిపించినాయి. కాబట్టి ఎవరితోనే పొరపాటు అవుతుంది. అల్లు అర్జున్ గారిది ఇంకా మంచి విజయవంతమైన మూవీస్ చేయాలి. ఇంకోటి ఇందులో ప్రజలు కూడా గమనించాలి, పోలీస్ సిబ్బంది కూడా కొద్దిగా తనకు ఫ్రీడమ్ ఇవ్వాలి. ఎందుకంటే తాను కావాలని చేసిన సంఘటన కాదు ఇది. సమాజం అన్నప్పుడు అయితేనే ఉంటాయి. కాకపోతే ఇలాంటి పొరపాట్లు కాకుండా థియేటర్ సిబ్బంది కూడా నెక్స్ట్ మూవీస్ వచ్చినప్పుడు కానీ, నెక్స్ట్ ఏ హీరో వచ్చినా, ఏ మూవీ రిలీజ్ అయినా కానీ ఇలాంటి ఒక స్టైలిష్ స్టార్ అని కాదు, ఒక మెగాస్టార్ మూవీ కానీ, ఒక యువ సామ్రాట్ మూవీ కానీ, ఒక సూపర్ స్టార్ మహేష్ బాబు మూవీ కానీ, ఎంతోమంది ఉన్నారు మనకు యాక్టర్స్. ఏ చిత్ర నాయకునికైనా సరే ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి ఫస్ట్. మేము పలానా రోజు మా మూవీ రిలీజ్ అవుతుంది, మేము ర్యాలీకి వస్తున్నాం అన్నప్పుడు థియేటర్ సిబ్బంది జాగ్రత్త పడాలి, పోలీస్ సిబ్బందికి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. అప్పుడు ఎందుకంటే ఇలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగవు. బుకింగ్ పరంగా కానీ, ఇట్లా ఎన్నో అవుతుంటాయి. కొన్ని పిక్ ప్యాకెటర్స్ వస్తారు థియేటర్లకు, చైన్ స్నాచర్లు వస్తారు, కొందరు దొంగలు వస్తారు, కొంతమంది తాగి వేధించే వాళ్ళు వస్తారు మహిళలను. అంటే ఎన్నో ఆటంకాల నుంచి పోలీస్ సిబ్బంది మనకు రక్షణ ఇస్తుంది. కాబట్టి థియేటర్ సిబ్బంది పోలీసు వ్యవస్థకు ఫస్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, ఏ థియేటర్ అయినా పర్లేదు. కాబట్టి ఇలా అల్లు అర్జున్ని గమనించి మనము అతని ప్రేక్షక ఆదరణనే అతనికి ఆశీస్సులు అందించినాయి. చివరి క్షణంలో ఈరోజు సాయంకాలం బెయిల్ దొరికినందుకు happy friends. Okay, RAJESH BODDUPALLI subscriber చేసుకోండి మా channel. Okay friend, bye, meet tomorrow.